అందరికీ నమస్కారం అండి. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇంట్లో మనం ఉన్నామో లేదో తెలియని పరిస్థితిలో ఇళ్ళు లోపల ఉంటారు. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, గేట్లు కొడుతున్నారనుకోండి, గేటు కొట్టినప్పుడు తలుపులు తీస్తారు. తలుపులు తీసినప్పుడు వీళ్ళు ఎంతమంది ఉన్నారో ఏంటో ఆరా తీసుకోవటం. ఏమండి ఇంట్లో ఎవరుండరా, మీరు ఒక్కళ్ళే ఉంటారా, ఆయన డ్యూటీకి వెళ్ళారా, లేకపోతే పిల్లలేమో స్కూల్కి వెళ్ళారా, ఏదో తెలిసిన వాళ్ళు అడిగినట్టు అడగటం. అడిగారు కదా అంతటితో పోదండి, ఆహా అలాగా అని ఒక రోజు రెండు రోజులు పరిచయాలు పెంచుకుని, ఈ పక్కన ఎక్కడన్నా అద్దెకి ఇల్లు ఉందంటారా, ఎవరన్నా అద్దెకి ఇల్లు ఇస్తారంటారా, ఇంత కావాలి మాకు, మేము ఏదో చేస్తున్నాం అని పరిచయాలు పెంచుకోవటం. పరిచయం పెంచుకున్న తర్వాత అంతటితోటి పోవట్లేదండి. వాళ్ళ ఇంట్లోకి ఏమి రారు, ఇంకో చోట చూసుకున్నామండి, అక్కడికి మారిపోతున్నామండి, వాళ్ళు వెళ్ళిపోతున్నామండి అంటాం. పరిచయం పెంచుకుని రెండు మూడు సార్లు వచ్చారు మాట్లాడారు కదా అని వీళ్ళు పోలే కూర్చోండి అని కూర్చోబెట్టుకోవటం. కూర్చోబెట్టుకున్న కాడి నుంచి ఆ రకరకాల అంటే రకరకాలంటే ఒక రకమేమో అదే ఆడోళ్ళు ఒంటరిగా కనపడ్డారనుకోండి, ఒంటి మీద ఉన్నాయి పట్టుకెళ్ళిపోవటానికి. ఈ మధ్యకాలంలోనంటండి ఇలా అంటే మత్తు వచ్చేసేలాగా అయిపోతుందంట. అలా జల్లటం, ఆ ఒంటి మీద ఏదన్నా ఉంటే పట్టుకెళ్ళిపోతాం. లేదు అంటే కనుక ఎవరు ఉండరనుకోండి, నిర్మానుషంగా లోపలికంటే ఇల్లు ఉంటాయనుకోండి, ఎవరో లేకపోతే వాళ్ళని ఒకటి వేసేసి అక్కడ పడేసి లోపలికి వెళ్ళి సర్దేసుకుని పట్టుకెళ్ళిపోవటం. మనుషులు మీద నుంచి కూడా తొక్కుకుని వెళ్ళిపోయేలాగా అయిపోయిందంట. ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి అంట. వీటి వల్ల చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి కదండి. రేపన్నా రోజు ఒంటరిగా ఉన్నామని చెప్తాను కూడా భయం. అందుగురించి ఎవరైనా వచ్చినప్పుడు, కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మీరు ఒక్కళ్ళే ఉంటారా, మీరిద్దరు ఉంటారా ఇలా అడిగినప్పుడు ఫ్యామిలీ అంతా ఉంటామండి, ఏమండి ఎందుకు అడిగారు అలాగా అని తిరగేస్తే అక్కడితోటి ఆగిపోద్ది. కానీ మన ఇంటి విషయాలు ఏమైనా చెప్పామంటే అది ప్రమాదానికి దారితీసేస్తుంది. జరుగుతున్నాయండి అలాగా. మాకు తెలిసిన వాళ్ళకి జరిగింది, వాళ్ళు చెప్పారు నాకు. అది చాలా ప్రమాదం. ఎలా అంటే అందు గురించని ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు పరిచయం చేసుకునేటప్పుడు మన పూర్తి వివరాలు వాళ్ళతో చెప్పకుండా ఉండటం శ్రేయస్కరం, మనకు చాలా మంచి అది. ఎందుకంటే వివరాలు చెప్పిన కాడి నుంచి ఒక రకంగా పోదండి. మళ్ళీ ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన పుట్టిల్లే ఊరు, మన పుట్టిల్లే ఊరు, ఇవన్నీ కావాలి వాళ్ళకి. మనకి కావాల్సిన వాళ్ళు అనుకోండి, మన వివరాలు చెప్పినా పర్వాలేదు, మనకు అక్కర్లేని వాళ్ళతోటి ఇలాంటివి చర్చించుకోకూడదని చెప్తున్నానండి. ఎందుకంటే జరిగినవి ఈ మధ్యకాలంలో, అందుకోసం చెప్తున్నాను.